Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే 10 లక్షల దాకా అమలు చేయబోతున్నారండి. సో ఏ పార్టీ 10 లక్షల డ్వాక్రా రుణమాఫీ తీసుకొచ్చింది, ఎవరు అమలు చేయబోతున్నారు అనేది క్లారిటీగా చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయ పార్టీలు అయితే తమ తమ మేనిఫెస్టోలు అయితే తీసుకొచ్చాయండి. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం చూసుకుంటే కనుక 3 లక్షల దాకా డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారండి. మేనిఫెస్టోలు అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ టీడీపీ పార్టీ చూసుకుంటే ముఖ్యంగా 10 లక్షల దాకా డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తామని ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. డ్వాక్రా మహిళలు 10 లక్షల దాకా డ్వాక్రా రుణాలు తీసుకున్నట్లయితే కనుక దానిపైన జనరేట్ చేసే వడ్డీ ఏదైతే ఉంటుందో ఈ యొక్క వడ్డీ మొత్తం కూడా పూర్తిగా ప్రభుత్వమే పే చేయవలసి అయితే ఉంటుందండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా. సో డ్వాక్రా మహిళకి 10 మంది సభ్యులు ఉంటే 10 లక్షలు ఉంటే కనుక మనిషికి 1,00,000 రూపాయల దాకా కూడా లోన్ తీసుకున్న వడ్డీ అయితే ఉండదండి. అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే టీడీపీ మేనిఫెస్టోలో అయితే చేర్చిందండి. సో నిన్న టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రసంగించారండి, డ్వాక్రా మహిళకి 10 లక్షల దాకా సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తామని. ఇక గత 4 ఏళ్ళతో పోల్చుకుంటే ఈసారి మట్టుకి డ్వాక్రా మహిళకి నిరాశనే చెప్పుకోవాలండి. ఎందుకంటే డ్వాక్రా మహిళకి ఈసారి అయితే ఎక్కువ పథకాలు అయితే మేనిఫెస్టోలు అయితే లేవండి. సో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళకి Ysr asara పేరిట 5 లక్షల డ్వాక్రా రుణమాఫీ అయితే తీసుకొచ్చిందండి. ఈసారి అయితే డ్వాక్రా రుణమాఫీ అయితే లేదండి. సో మేనిఫెస్టోలో అయితే మనకి ఎక్కడా కూడా కనబడలేదు. అదేవిధంగా Ysr cheyutha పథకాన్ని అయితే పెంచి 1,50,000 అయితే చేసి వైసీపీ పార్టీ అయితే మనకి మేనిఫెస్టోలో అయితే పెట్టడం జరిగిందండి. ఇక టీడీపీ చూసుకుంటే మహిళలకి 1500 అయితే నెలకి ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా 1500 అయితే నెలకి ఇస్తా ఉన్నారు. సంవత్సరానికి చూసుకున్నట్లయితే కనుక 18,000 అయితే అవుతుంది. ఈ యొక్క పథకాలు మినహా ఇంకా ఏ పథకాలు కూడా డ్వాక్రా మహిళలకి అయితే ఈసారి అయితే లేవండి. సో ముందుటి మీద గత నాలుగేళ్లతో పోల్చుకుంటే ఈసారి మట్టుకి డ్వాక్రా మహిళకి నిరాశ అనే చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.